అమ్మా అమ్మా అక్క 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 అక్క
ఏదో రూపంలో ఏదో రూపంలో కనిపించిన దేవుడు ఈయన, కనిపించిన దేవుడు వెనకాల ఉన్నారు లేరండి. కానీ నా అన్నలాగా తమ్ముళ్ళగా తండ్రిలాగా వచ్చారండి. మన వారాహి మాత్రం గట్టిగా తలుసుకోగానే యుద్ధం చేసే అతన్ని సెలెక్ట్ చేసి మరీ మా ఇంటికి పంపించింది ఆవిడ. ఇది ఇది మనసులోంచి వస్తుందండి. నా సోదరుడు వచ్చి నాకు
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నమస్తే అమ్మా, బాగున్నారా? అలాంటికి ఎలా వెళ్తారు మీరు? ఇప్పుడే భయపడితే?
ఇప్పుడే మంచి డైలాగులు వచ్చినాయి.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ప్రజల్ని వేధించడం, అమాయకులు దొరికితే చాలు వాళ్ళ ఆస్తుల్ని కబ్జా చేయడం, మతం మారి కూడా హిందూ సర్టిఫికెట్ మీద బతకడం, కొంతమంది క్రైస్తవులు ఎక్కడైనా ఏర్పడితే చాలు ఆ లొకాలిటీలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువుల్ని అక్కడి నుంచి తరిమివేయాలని చూడడం, లేదా మతం మార్చాలని చూడడం. అయితే మతం మార్చడం, లేదా అక్కడి నుంచి తరిమివేయడం, లేదా వాళ్ళు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ఆస్తులు కబ్జా చేసి, ఏంటంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటుందో అర్థం అవట్లా. అసలు ఇంత దారుణానికి ఎందుకు దిగజారుతున్నారో అర్థం కావట్లా. అసలు నేనేం చెప్పదలుచుకున్నానో మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో మీరు చూడాలి. ఇది ఏలూరు ప్రాంతంలో పాలగూడెంలో జరిగినటువంటి సంఘటన, ఒక్కసారి చూడండి.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా?
జై శ్రీరామ్ అండి.
అమ్మా బాగున్నారా? సంతోషంగా ఉన్నారు ఇప్పుడు.
చాలా అండి, చాలా.
అవునా?
మీరు వస్తున్నారని వచ్చాను.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఆ రోజు ఇక్కడ
గుర్తుపట్టారా? అదే అండి, నన్ను గుర్తుపడతారా లేదా నేను చూడాలా అంటుంది ఆవిడ.
ఆ రోజు ఇక్కడ ఆ రోజు ఏదో కొంచెం కోపంలో ఉండి అలా చేయడం జరిగింది, కానీ ఆ తర్వాత చెప్పారు చాలా మంచి ఆవిడండి, మాకు సపోర్ట్ చేస్తారు.
పర్వాలేదు, లోపలికి వచ్చాను.
పర్లే పర్లే.
పది సంవత్సరాలు అలాగే చూస్తూ ఉంటారు.
దుర్గమ్మ గారు, మీరు మీరు ముందుకు రండి అమ్మా. ఈవిడే దుర్మార్గురాలని వీడియోలో కూడా వచ్చింది. నువ్వు కూడా రా, నువ్వు ఎదరా, నువ్వు కూడా నువ్వు కూడా అక్కడి నుంచి. రేపు పొద్దున కొట్లాటకి ఎలా వెళ్తారు మీరు? ఇప్పుడే భయపడితే?
పర్లేదు పర్లేదు.
మాట్లాడరు, అస్సలు మాట్లాడరు. మైక్ అప్పటి వరకు బాగుంటాడు, మైక్ చేతిరా.
అంతే, మైక్ లేనప్పుడు ఏం మంచి డైలాగులు వచ్చినాయి. చేస్తాను ఇచ్చేస్తాను మైక్.
ఇప్పుడు నేను ఎలా ఉందో తెలుసా? ఇలా పెట్టి మాట్లాడు మాట్లాడు అన్నట్టు
నిజంగా అలాగే అనుకుంటారు.
అవునండి, నలుగురిలో మాట్లాడాలంటే కాకండి.
చెమటలు పట్టేస్తున్నా నాకు కూడా, త్వరగా మాట్లాడండి.
గట్టిగా మాట్లాడారు.
జై శ్రీరామ్ అండి, నమస్కారం అండి. ఏలూరు
సరే వదిలే, నేనే మాట్లాడు.
ఈరోజు ఇంత సంతోషంగా నవ్వుకుంటున్నాం. సార్ ఇంటికి వచ్చారు ఈరోజు. నాలుగు సంవత్సరాల ప్రాబ్లంని నాలుగు నిమిషాల్లో తీసినట్టు ఒక వారంలో తీసి పక్కన పెట్టేశారండి. అసలు ఎలా చెప్పాలో కూడా మాకు తెలియట్లేదు. ఆ రోజు బాధలో ఉండి నేను ఇంకా అన్ని అలా చెప్పుకున్నాను. ఇప్పుడు సంతోషంలో నాకు మాటలే రావట్లేదు అసలు. ఇప్పుడు ఈయన మా ఇంటికి వచ్చారు, ఇంకా అసలు మాటలు రావట్లేదు. అసలు ఈయన మనకు దొరకనే దొరకరు, రానే రారు ఎక్కడికి. మేము పిలవగానే ఒక అక్కగారి ఇంటికి వచ్చినట్టు వచ్చారు గురువుగారు మా ఇంటికి. ఈరోజు ఏదో మాకు ఉన్న దాంట్లో కొంచెం వండి పెట్టుకోవాలని ఆశపడుతున్నాము. మాకే కాదు ఎవరికి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేస్తారు ఈయన. నాకనే కాదు, నేను పెద్ద గొప్ప నేనేం చెప్పట్లేదు. ప్రతి ఒక్కరికి ఏ ఏ ఈ కులం ఆ కులం అని కాదు, ధర్మం ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా ఆయన ఉంటారు. ధర్మం ఎక్కడుంటే ఖచ్చితంగా ఆయన అక్కడ ఉంటారు. ఇది నిజం, ఇది మాత్రమే నిజం, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. మాటలైతే రావట్లేదండి నిజంగా. నాకు ఒక అన్న ఉన్నా, ఒక తమ్ముడు ఉన్నా, ఎవరున్నా నా ప్రాబ్లం అయితే సాల్వ్ చేయరు ఖచ్చితంగా. నాకైతే ఎవరూ లేరండి, కానీ నా అన్నలాగా తమ్ముళ్ళగా తండ్రిలాగా వచ్చారండి మా నిజంగా. ఇప్పుడు నా పిల్లలతో నేను చాలా సంతోషంగా ఉన్నానండి. మీరు నమ్మరు, పన్నెండు లక్షల ఆస్తి అండి అది. తీసేసుకుందామని చూసారండి, ఇది నిజం. తీసేసుకుందామని చూసారు. పన్నెండు లక్షల ఆస్తి అండి, ఎంత కష్టపడితే అవుతుందండి. నా భర్త నేను తిని తినక ఒక రూపాయి రూపాయి అలా దాచుకున్నామండి పిల్లల చదువుల కోసం. పిల్లలు చిన్నప్పుడు కష్టపడి తెచ్చుకున్నది పిల్లల చదువుల కోసం. ఆ డబ్బు ఒక ఇల్లు మీద పెట్టాం మేము, రేపు పొద్దున భవిష్యత్తు కోసం కేవలం. అది మాకు తీసుకొచ్చి చేతులు ప్రసాదంలో పెట్టారండి. ప్రసాదంలాగా పోయి చివరి వరకు వెళ్ళిపోయిందండి. చాలా మంది అన్నారు, అమ్మా అది మీకు పోను, నిజంగా మీరు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ భగవంతుడిలాగా వచ్చాడు ఆయన మీ రూపం, మీ దగ్గరికి భగవంతుడు అనుకోండి ఇంకా అని ఖచ్చి ప్రతి ఒక్కరు ఇదే మాట అంటున్నారు. నిజంగా అది మా చేతి వరకు రాకపోనండి, ఇది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నిజం. నిజంగా వారాహి మాత్రం గట్టిగా తలుచుకోగానే వారాహి మాత యుద్ధం చేస్తుందంట ఆవిడ. ఆ యుద్ధం చేసే అతన్ని సెలెక్ట్ చేసి మరీ మా ఇంటికి పంపించింది ఆవిడ. ఇది నేను ఖచ్చితంగా నమ్ముతాను, నేను ఇది ఖచ్చితంగా నమ్ముతాను. యుద్ధం చేసిన వాళ్ళు మాత్రం ఇందులోకి రాగలరు, ధైర్యంగా పోరాడే వాళ్ళు మాత్రం ఇందులోకి రాగలరు. మామూలుగా బయటగా చెప్పే వాళ్ళైతే ఏ పని చేయలేదు.
అమ్మ మరీ ఎక్కువ పొగిడేస్తున్నారు మీరు.
లేదండి, ఇది మాత్రం నిజమండి, ఇది మాత్రం నిజం. ఆయన వీడియోలు, ఆయన చేసిన మంచి పనులు, గుడికి సంబంధించిన ఎన్నో నేను చూసా, ఎన్నో చూసా. కానీ ఆయన వరకు చెప్పాలి చెయ్యాలని ఆ థాట్ అసలు రాలేదు. ఏంటో ద మంచిగా వెళ్ళిపోవాలి, ఏదో వచ్చేద్ది, మంచిగా వెళ్ళిపోవాలి, ఏదో వచ్చేద్ది, దేవుడు వచ్చి చూస్తాడు. కానీ వచ్చాడు దేవుడు, ఖచ్చితంగా మా మా ప్రాబ్లం అయితే సాల్వ్ చేశారు. అది ఏదో రూపంలో ఏదో రూపంలో వస్తారండి.
అమ్మ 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 అక్క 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 అక్క
ఏండి ఇది మనసులోంచి వస్తుందండి, ఇది మాట, ఇది మనసులోంచి వస్తుందండి. నా సోదరుడు వచ్చి నాకు నిజంగా చెప్తున్నాను నేను, చెప్తున్నాను లేదండి.
లేదు, వాళ్ళు వాళ్ళు చేసుకున్న పుణ్యం ఇది. ఆవిడే చెప్తుంది కానీ నిజంగా వరాహతి మాత పంపించే దేవుణ్ణి ఏం కాదు బాబు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నన్ను జై శ్రీరామ్.
ఇది నేను ఖచ్చితంగా చెప్పగలనండి.
ఇదంతా వాళ్ళ వాళ్ళు నా మీద పెంచుకున్న కొంత అభిమానం వల్ల అలా మాట్లాడారు. వాస్తవానికి ఇది పెద్ద పోరాటం కాదు, బయట జరుగుతున్నటువంటి సమస్యలు ఎన్నో చూస్తూ ఉంటాము. ఇది ఇంకా త్వరగానే అయిపోయింది. పైగా ఇంకొకటి ఏంటంటే నేను ఒక్కనే పోరాడానని మీరు అనుకోవద్దు. మన కృష్ణ ధర్మరక్షణలో ఉన్నటువంటి మన సోదరులు తెలుసు కదా తమ్ముడు, సుమారు పదిహేను వందల మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు.
చాలా మంది ఉన్నారండి వెనకాల,
ఎందుకంటే ఇది చాలా పెద్ద సమస్య అయిపోయింది, అప్పటికే చేయి దాటిపోయింది, వీళ్ళ చేయి దాటిపోయింది, ఏం చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇక అలాంటి పొజిషన్లో ఉంది కాబట్టి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి కష్టపడి, ఇగో కొంతమంది అయితే ఏదో ఇదేదో పెద్ద యుద్ధం లాగా పాకిస్తాన్కి ఇండియా లాగా కత్తులు పట్టుకుని వచ్చి వాళ్ళ ఇంటి ముందు నించుంటాం అన్నట్టుగా మాట్లాడారు.
చాలా.
అంటే అంత ఎమోషన్కి వెళ్ళారు, ఎందుకంటే వీళ్ళకి జరిగిన అన్యాయం కాబట్టి. అంతేగాని దీన్ని గొప్పగా చేసి నన్ను మాత్రం
కనిపించిన దేవుడు ఈయన, కనిపించిన దేవుడు వెనకాల ఉన్నారు. ఇంకా ఇది నిజమండి, కనిపించిన దేవుడు ఎదురుగా ఉంటాడు, కనిపించలేని వాళ్ళు దేవుళ్ళు వెనకాల ఉన్నారు ఖచ్చితంగా.
అమ్మా
ఇది కృష్ణ ధర్మ రక్షణ, అంతే అంతే అంతే.
అమ్మ మొత్తానికి నన్ను బాబాని చేసేవాళ్ళని చెప్పి ప్లాన్ చేశారు మీరు. అమ్మ
నేనైతే పెద్దగా చదువుకోలేదండి, నాకు పెద్దగా ఏమీ తెలీదు. మొన్న ఒక సినిమా చూశాను, ఎవరండి ఆయన? మొన్న శివాజీ గణేష్ గారా?
చావా చావా చావా
ఆయన పేరేంటండి?
సంభాజీ.
నిజంగా ఊరికొక్కల ఊరికి ఒక్కరు ఇలాంటి వాళ్ళు ఉంటే పేదవాళ్ళు మేము చక్కగా ఉంటామండి. ఊరికొక్కరు ఉండాలి ఖచ్చితంగా. మా సమస్యలు కానీ బాధలు కానీ చెప్పుకోవడానికి ఊరికొక్కరు ఉండాలండి. ఇలాంటి కృష్ణ ధర్మ రక్షణ వాళ్ళు ఊరికొక్కరు ఉండాలి, ఖచ్చితంగా ఊరికొక్కరు ఉండాలండి.
ధన్యవాదాలమ్మా. అందరి లే ఆశీర్వాదం అంతా కూడా మహిళా మూర్తులందరూ కూడా చల్లగా మమ్మల్ని దీవించండి, మేము ఇలాగే పోరాడగలుగుతాం. జై శ్రీరామ్. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలమ్మా.
జై శ్రీరామ్.
మీరందరూ కూడా ఈ రోజు వచ్చి ఈవిడికి, మా అక్కకి, మా బావకి, ఆ లోపల చూసారా మా అమ్మమ్మకి, ఇంకెవరు వెనకాల దాగుంది అమ్మాయి, మా మేనగోళ్ళకి, వీళ్ళందరికీ కూడా మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలమ్మా.
పిల్లలకి పిల్లలకి పెద్దమ్మకి.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా కలకలలు ఆడుతున్నారు. అంటే ఒక లక్ష్మీ కళ కనబడుతుంది. మీరు కనుక వీళ్ళ వైపు ఉంటే, లేకుంటే మీ వైపు వీళ్ళు ఉంటే, ఐకమత్యంగా మీరు అందరూ ఉంటే మనకి బయట నుండి ఎవరో వచ్చి పోరాడాల్సిన అవసరం కూడా లేదు. మీరందరూ ముందు ఒకే తాటిపై నిలబడండి, సరిపోతుంది. చాలా ధన్యవాదాలమ్మా.
చూశారు కదా మిత్రులారా, ఈ వీడియోలు మన కృష్ణ ధర్మ రక్షణ ఛానల్ ఫాలో అవుతున్న ఎవరికైనా కూడా ఏం జరిగిందనేది ఒక అంచనా వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే గతంలో సుమారు ఇది నాకు తెలిసి ఒక రెండున్నర నెలల నుంచి పోరాటం అనుకుని జరుగుతున్న విషయం ఇది. ఇప్పుడు మీకు పూర్తి స్థాయిలో ఇప్పుడే బయట పెడుతున్నాను. ఇప్పటి వరకు దీని మీద సమగ్రమైన ఒక వీడియో చేయలే, ఏం జరిగిందో అని. ఈరోజు బయట పెడుతున్నాం. ఎందుకు బయట పెట్టామంటే, ఎందుకు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి వచ్చిందో మీకు షార్ట్కట్లో చెప్తాను. ఏదైనా కృష్ణ ధర్మ రక్షణ ఒక సమస్య పైన, ఒక విషయం పైన పోరాడుతుంటే గ్రౌండ్ లెవెల్లో మీకు తెలుసు, మనం చేసే పనులు యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, సోషల్ మీడియాలో పెడుతున్నాం. కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ వీడియో మీ దగ్గరికి రావడానికి ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని వందల మంది శ్రమించి ఉంటారో మీరు అర్థం చేసుకోగలరే అనుకుంటున్నాను.
మనం ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా ఐదు పెద్ద సమస్యల్ని సాల్వ్ చేయగలిగాం. ఏంటంటే పెద్ద పెద్ద సమస్యల్ని ఐదింటిని మనం సాల్వ్ చేసి బాధితులకు న్యాయం చేసి ఒక గౌరవప్రదమైనటువంటి ఒక విజయాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టగలిగాం. ఎందుకంటే అమాయకులు, పేదవారు, ఎలాంటి విషయం మీద అవగాహన లేనటువంటి మన హిందూ మధ్యతరగతి కుటుంబాలు చాలా చాలా ఇబ్బంది పడుతున్నాయండి. వాటికి సంబంధించి ఏదైనా వాళ్ళ వైపు జెన్యున్ నిజాయితీ, ఎలాంటి స్వార్థం లేకుండా నిజంగానే వాళ్ళు బాధపడుతున్నారు అంటే ఖచ్చితంగా కృష్ణ ధర్మ రక్షణ ఇన్వాల్వ్ అవుతుంది. దానికోసం ఎంత పెద్ద రిస్క్ అయినా మనం చేస్తున్నాం, దాని ద్వారా విజయం సాధిస్తున్నాం, కొన్నిటిల్లో ఓడిపోతున్నాం. ఇంకా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వ స్థాయికి వెళ్ళిపోయినప్పుడు, లేకుంటే ఎవరైనా ఎమ్మెల్యే దాని మీద గట్టిగా ఉండి ఒక నేను ఖచ్చితంగా దీన్ని ఓడిపోను నేను అలా ఎవరైనా భావిస్తే అది కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ వదిలిపెట్టే పరిస్థితి లేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా నిన్న పాలగూడెంలో ఆ కుటుంబం మాట్లాడిన మాటలు మాకైతే ఒక రకంగా ఎవరైనా బయట వాళ్ళని చూసిన వాళ్ళు ఇదేదో మరి ఓవర్గా పొగిడేస్తున్నారు ఈవిడి, అది కరెక్ట్ కాదు, వీళ్ళకి అలా పొగడ్డం ఏంటి, ఏదో యాక్టింగ్లా ఉంది అనుకుంటారు. కానీ ఆవిడ మనసులో నుండి వచ్చిన మాటలండి ఇది, నేను కాదు, అక్కడ ఉన్నటువంటి సుమారు ఒక ముప్పై మంది సాక్ష్యం అది, నేను ఏమీ చేసింది కాదు. ముఖ్యంగా పాలగూడెంలో నేను ఏలూరు పర్యటనకు వెళ్ళాను, ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల పర్యటనకు వెళ్ళాను. మీకు తెలుసు కదా, ప్రతి నెల లేకపోతే నెలన్నరకు ఒకసారైనా ఒక జిల్లా పర్యటన వేసుకుంటాను. ఏదైనా కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంతో పాటు మిగిలిన ఊర్లన్నీ తిరిగి వచ్చేస్తూ ఉంటాను. అలాగే ఏలూరు పర్యటనకు వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతమైన పర్యటన. చాలామంది మన వాళ్ళు నన్ను ఆదరించారు, హక్కును చేర్చుకున్నారు. అదే క్రమంలో ఏలూరు వెళ్తున్నాం కదని పక్కనే ఉన్నటువంటి ఈ పాలగూడెంలో వెళ్ళడం జరిగింది. విచిత్రకరమైన విషయం ఏంటంటే ఆ పాలగూడెంలో ఉన్నటువంటి మహిళామూర్తులు సుమారు ఒక పది మంది నేను వస్తున్నానని తెలుసుకొని వాళ్ళు వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టుకొని మా కోసం భోజనం ఏర్పాటు చేశారు. ఎట్లా అంటే ఒక లక్ష్మి గారే ఎవరు ఆవిడ పచ్చడి చేసింది మా కోసం, ఇంకో ఆవిడ దుర్గా అని చెప్పి ఒక ఆవిడ ఏదో వంకాయ బఠానీ కూర చేసింది, ఇంకొక ఆవిడేమో ఇంకో రైస్ ఏదో వండారు, ఇంకొకరేమో బంగాళదుంప ఫ్రై చేశారు, ఒకరేమో వడ్డించారు, ఒకరేమో ప్రేమగా జ్యూసులు తెచ్చిచ్చారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకొని వాళ్ళంతట వాళ్ళుగా ఒక అన్ననో తమ్మున్నో లేకపోతే సొంత బిడ్డనో ఒక కుటుంబ సభ్యుల్లాగా నన్ను ట్రీట్ చేసి ఆదరించి గౌరవించి మా మీద ప్రేమ చూపించినటువంటి ఆ మహిళలందరికీ కూడా ప్రత్యేక పాదాభివందనం తెలుపుకుంటున్నాం. ఇది నా నుంచి కాదు, యావత్ కృష్ణ ధర్మ రక్షణ సైనికుల నుంచి. ఎందుకంటే ఆ సమస్యపై పోరాడిన మన సైన్యం గ్రూప్లో ఉన్న వారికి తెలుస్తుంటుంది కదా, మీ అందరినీ కూడా వాళ్ళు పొగిడారు, చాలా ఆనందపడ్డారు, మీ అందరికీ వాళ్ళు ఒక ఆశీర్వాదం ఇచ్చారు.
చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు వాళ్ళకి న్యాయం చేయగలిగాం, వాళ్ళ ఇల్లు వాళ్ళకు అప్పచెప్పగలిగాం, ఆ ఊర్లో గౌరవప్రదంగా తలెత్తుకునే తిరిగేలాగా చేయగలిగాం. ఇంకొక విషయం ఏంటంటే దీని మీద ఇంకా పెద్ద పోరాటం చేయాలనుకున్నాం. సుమారు ఆరుగురు పేర్లు రాసుకున్నాం. ఎవరైతే ఈ అన్యాయానికి పాల్పడి వాళ్ళ ఇంటి మీద దాడికి వెళ్ళరు, పిల్లలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు పాపలు ఉన్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళ ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తుల మీద, ఇల్లు కబ్జా చేయాలని చూసిన వ్యక్తుల మీద, అలాగే ఊరు పెద్ద మనుషులుగా నటిస్తూ వీళ్ళకి అన్యాయం చేయాలనుకున్నటువంటి వ్యక్తుల మీద, అలాగే వీళ్ళకి రాజకీయ అండదండలు అందించినటువంటి వ్యక్తుల మీద మేము ఐదుగురు పేర్లు రాసుకొని వాళ్ళ మీద మేము ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్కి పంపించే స్థాయిలో కేసులు బుక్ చేయాలి. వాళ్ళు మరొక్కసారి ఇలాంటి చేయకూడదు. వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ జాబులు చేస్తుంటే ఆ గవర్నమెంట్ జాబుల నుంచి వాళ్ళని ఊడపీకాలి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆ పొలిటికల్ పార్టీ నుంచి వాళ్ళని దూరంగా పెట్టాలి. వాళ్ళు చెప్ వాళ్ళు చేసినవన్నీ కూడా బయట పెట్టాలి. ఇలా చాలా ప్రణాళిక చేశాం. కానీ ఆ తర్వాత వాళ్ళు తొందరగానే తప్పు ఒప్పుకొని మేము ఇంకా మీరు చెప్పినట్టే వింటామని చెప్పగానే మా ఒక పోరాటాన్ని, అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ కోపాన్ని తగ్గించుకొని వాళ్ళని మనం మీ బతుకు మీరు బతకండి, కానీ వీళ్ళ జోలికి రావద్దని వదిలిపెట్టడం జరిగింది. గత వీడియోలు ఇవన్నీ చూస్తే మీకు తెలుస్తుంది. ఏదైనా కూడా మనకి ఎవరి మీద పగ కోపం ఉండదు. వాళ్ళు చేసిన పొరపాటు తప్పుని మాత్రమే ఖండిస్తాము, అంతవరకే. ఇంకొక విషయం, అప్పుడు మనం పాలగూడెం వెళ్ళినప్పుడు ఏలూరు జిల్లా మొత్తంలో మనకి ఒక రెండు మూడు వందల మంది ఉండేవారు ఏలూరు మొత్తం కలిపి. ఇప్పుడు పాలగూడెంలోనే యాభై మంది ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు కేవలం పాలగూడెంలోనే యాభై మంది మన వాళ్ళు ఉన్నారు. మన హిందూ బంధువులందరూ ఒక తాటిపైకి ఉన్నారు. మహిళలే ఒక పదిహేను మంది ఉన్నారు. ఇంకా యూత్ నా దగ్గరకు వచ్చి ఆ రోజు మాట్లాడింది పాలగూడెం యూత్, అద్భుతమైన మేధస్సు, ఒక రకంగా చెప్పాలంటే ఒక తెగింపు ఉంది, వాళ్ళ కళ్ళల్లో నిజాయితీ కనబడుతుంది. మన హిందూ పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చి మనతో పాటు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పైగా ఇలాంటిది ఏదైనా జరిగితే భవిష్యత్తులో నేను వెళ్ళి అక్కడ ఏదో గొడవ పెట్టుకొని ఏదో పోరాటం చేయవసరలా, తమ్ముడు అది చూడండి అమ్మా కొంచెం అంటే వాళ్ళే చేసేలా ఉన్నారు. ఇంకొకటి ఏలూరు అంటే పాలగూడెంలో ఒక యాభై మంది మన వాళ్ళు కృష్ణధర్మ రక్షణ వాళ్ళు ఉంటే, ఇప్పుడు ఏలూరులో అంటే దాసాంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి నేను వెళ్ళిన వీడియోస్ అవన్నీ కూడా రేపు పెడతాను. అక్కడ కూడా సుమారు ఒక రెండు వందల మంది ఆ ప్రాంతంలో ఉన్నారు మన వాళ్ళు. ఇంకా జిల్లా మొత్తంగా చూసుకుంటే ఎంతమంది ఉన్నారో తెలియదు. అంటే ఇప్పుడు ఏలూరు జిల్లా అనేది ఒక రకంగా చెప్పాలంటే మన అడ్డాగా మారిపోయింది. చాలా బాగుంది. ఇలా అంకిత భావంతో వాళ్ళంతలా వాళ్ళు పనిచేస్తున్నారు, ఆదుకుంటున్నారు, ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు కనుక వాళ్ళ నుంచి మనం ఏమీ ఆశించం. వాళ్ళ పని వాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఒకరికొకరు తోడుగా ఉంటే సరిపోతుంది. కాకపోతే కొంత క్రమశిక్షణ, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఈరోజు కృష్ణధర్మ రక్షణ సుమారు ఇరవై ఎనిమిది జిల్లాలకు పైగా మూడు రాష్ట్రాల్లో విస్తరించి పనిచేస్తుంది, పోరాటాలు చేస్తుంది అంటే ఖచ్చితంగా అది కార్యకర్తల అంకిత భావమే. కానీ వారందరూ కూడా నా మాట మీద గౌరవంతో, ప్రేమతో ముందుకు నడుస్తున్నారు కనుక వాళ్ళదే ఈ విషయంలో గొప్ప మనసు అని చెప్పాలి. ఇంకొకటి ముఖ్యంగా ఒక సంస్థ కానీ ఒక వ్యక్తి కానీ ముందుకు వెళ్ళాలంటే, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పోరాటాలు చేయగలగాలంటే నిజాయితీ ఉండాలి, ధర్మంపై అవగాహన ఉండాలి, అంకితభావం ఉండాలి, తెగింపు ఉండాలి. వీటన్నిటితో పాటు ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. ఇవన్నీ ఉంటే వాడు సామాన్యుడైన ఉన్నత స్థాయికి వెళ్ళగలడు. ఇవన్నీ లేకపోతే వాడు ఎంత టాలెంట్ ఉన్న పర్సన్ అయినా కూడా ఎదిగే అవకాశాలు ఉండవు. ముఖ్యంగా ప్రజల ప్రేమను పొందే అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఇవన్నీ ఉంటేనే ఆ భగవంతుడి అనుగ్రహం మనకు దక్కాలంటే మన మనసులో అయినా కొంత నిజాయితీ, అంకితభావం, ప్రేమ, జాలి మనలో ఉండాలి. అలా ఉంటేనే ఆయన యొక్క కరుణ, ఆయన మన ఆయన మన గుండెల్లోకి చేరేటువంటి వెసులుబాటు ఉంటుంది. ఆయన మన మీద ఆ చల్లని చూపు ఒక్కసారి చూస్తే మనం ఇలాంటి విజయాలు ఎన్నో చేయగలుగుతాం. ఏదైనా కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని ఆదరిస్తూ, మమ్మల్ని ఇలా ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. స్వస్తి. ముఖ్యంగా వంటలు చాలా బాగున్నాయి.
జై శ్రీరామ్.
ఏ రామ్ హనుమాన్ కే, ఏ దాసాంజనేయ స్వామికి, ఏ దాసాంజనేయ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.